ఈరోజు రథసప్తమి సందర్భంగా మా రూరల్ ఇన్ఛార్జి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్నే రూరల్ క్యాండిడేట్గా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. ఈరోజు మంచి రోజని ఎలక్షన్ క్యాంపెయిన్ మన కోడూరుపాడులోని ఒక టెంపుల్ వద్ద పూజ చేసుకొని ఆయన అక్కడి నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. మా ఇదిగా మేము 28వ డివిజన్లో ఈరోజు శాంతినగర్ని డోర్ టు డోర్ ప్రచారం క్యాంపెయిన్ చేశాము. చేస్తే జనాల్లో విపరీతమైన స్పందన కనిపిస్తుంది. ఎవరింటికి పోయినా కూడా ప్రతి ఒక్కరూ అయ్యా మేము వేసేది జగన్మోహన్ రెడ్డి గారికే, ప్రభాకర్ రెడ్డి గారికే అని చెప్పి <clears throat> వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మేము ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని, డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వహిస్తాం. పొద్దున్న వచ్చి ఒక ఏరియా, సాయంత్రం వచ్చి ఒక ఏరియా ఎన్నుకొని ఇక్కడి నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్ని మేము కూడా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తామని చెప్పి ప్రజలకి ఈరోజు ప్రతి ఇంటికి పోతుంటే వాళ్ళు చెప్పే సంక్షేమ పథకాలు కానీ, ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 8 మంత్స్ లోపల వచ్చే 150 కోట్లతో అందులో మా 28వ డివిజన్కి సంబంధించి ఇంచుమించు 1,70,00,000 రూపాయలు మాకు ఇవ్వడం జరిగింది. ఆయనకి మా డివిజన్ తరఫున కూడా మళ్ళీ ఈరోజు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు. రోడ్లు కొన్ని కంప్లీట్ కావాల్సినవి ఉన్నాయి. రోడ్లు కంప్లీటు ఇంచుమించు పోస్టల్ కాలనీ రాజరాజ్ టెంపుల్లో 35 సంవత్సరాల నుంచి రాజరాజ్ టెంపుల్లో ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేశాం. తర్వాత కేశవ నగర్లో 25 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండింది, ఆ రోడ్లు పూర్తి చేశాం. తర్వాత స్టేట్ బ్యాంక్ కాలనీ, అది మెయిన్గా మెయిన్ రోడ్డు, దాన్ని పూర్తి చేశాం. ఈఎస్ హాస్పిటల్ దగ్గర అది చాలా ఇబ్బంది పడుతున్నారు జనం, అట్టాటి దాన్ని కూడా 30 లక్షల రూపాయలు పెట్టి డ్రైను రోడ్డు రెండు పూర్తి చేశాం. ఇవన్నీ మా శాంతినగర్లో 35 సంవత్సరాల నుంచి వాళ్ళకి అసలు ఈ చెప్పలేని అంత అధ్వానమైన రోడ్లతో ఉన్నారు పాపం వాళ్ళు. ప్రభాకర్ రెడ్డి రాగానే వాళ్ళకి ఆ శాంతినగరు అనే వీధికి వాళ్ళు శాంతిపరిచి హ్యాపీగా వాళ్ళని అడిగింది అడిగినట్టు చేసి పంపించినారు. ఏదో కొన్ని కొన్ని ఉన్నాయి, ఆ కొన్ని కొన్ని కూడా చేసేస్తాం. మీ ద్వారా మా 28 డివిజన్కి ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.